బోనాల పండుగ ముఖ్యంగా హిందువులు జరుపుకుంటారు. బోనాలు అమ్మవారిని పూజించే హిందువుల పండుగ. ఈ పండుగ ప్రధానంగా హైదరాబాదు, సికింద్రాబాదు, తెలంగాణ మరియు రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో జరుపుకుంటారు. సాధారణంగా జూలై లేక ఆగస్టులో వచ్చే ఆషాఢ మాసంలో ఈ పండుగను జరుపుకుంటారు. పండుగ మొదటి చివరి రోజుల్లో ఎల్లమ్మ దేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. భోజనం అని అర్థం కలిగిన బోనం దేవికి సమర్పించే నైవేద్యం. మహిళలు వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన బోనాన్ని మట్టి లేక రాగి కుండలో తమ తలపై పెట్టుకొని డప్పు ఆటగాళ్లతో ఆ దేవి దగ్గరికి భజనలతో చేరుకుంటారు. దేవి గుడి దగ్గరికి మహిళలు తీసుకెళ్లే ఈ బోనాల కుండలను చిన్న వేప రెమ్మలతో పసుపు, కుంకుమ లేక కడి అంటే తెల్ల ముగ్గుతో అలంకరించి దానిపై ఒక దీపం ఉండడం జరుగుతుంది. అది ఒక ఆచారం. మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కాలమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ, మారెమ్మ అనేక రకాల పేర్ల కల ఈ దేవి గుళ్ళను దేదీప్యమానంగా అలంకరిస్తారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బోనాలను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. ఆషాఢ మాసంలో దేవి తన పుట్టింటికి వెళ్తుందని నమ్మకం. అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో దేవిని దర్శించుకొని తమ సొంత కూతురు తమ ఇంటికి వచ్చిన భావనతో భక్తి శ్రద్ధలతోనే గాక ప్రేమ అనురాగాలతో బోనాలను ఆహార నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అంటారు. వేర్వేరు ప్రాంతాల్లో పెద్ద పండుగ, ఊర పండగ వంటి పేర్లతో పిలిచేవారు. ఊరడే తరువాతి కాలంలో బోనాలుగా మారింది. పూర్వకాలంలో ఈ పండుగ రోజున దుష్టశక్తులను పారదోలడానికి ఆలయ ప్రాంగణంలో ఒక దున్నపోతును బలిచ్చేవారు. నేడు దున్నపోతులకు బదులు కోడి పుంజులను బలి ఇవ్వడం ఆనవాయితీగా మారింది. పండుగ రోజున స్త్రీలు పట్టు చీరలు, నగలు ధరిస్తారు. పూనకం పట్టిన కొందరు స్త్రీలు తలపై కుండని అంటే బోనం మోస్తూ డప్పుగాళ్ళ లయబద్ధమైన మోతలకు అనుగుణంగా దేవిని స్మరిస్తూ న నర్తిస్తారు. బోనాలను మోసుకెళ్తున్న మహిళలను దేవి అమ్మవారు ఆవహిస్తారని విశ్వాసము. మహంకాళి అంశ రౌద్రాన్ని ప్రతిబింబిస్తుంది. కావున ఆమెను శాంతపరచడానికై ఈ మహిళలు ఆలయమును సమీపించు సమయంలో వారి పాదాలపై మిగిలిన భక్తులు నీళ్లు కుమ్మరిస్తారు. తమ భక్తికి చిహ్నంగా ప్రతి భక్త బృందము ఒక తొట్టెలను అంటే కాగితము, కర్రలతో కూర్చబడిన చిన్న రంగుల పరికరము సమర్పించడం ఆచారంగా ఉంది. బోనాల పండుగ సందోహం గోల్కొండ కోటలోని గోల్కొండ ఎల్లమ్మ ఆలయం వద్ద మొదలై లస్కర్ బోనాలుగా పిలువబడే సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయము, బల్కంపేటలోని ఎల్లమ్మ దేవాలయాల మీదుగా ఓల్డ్ సిటీ ప్రాంతానికి చేరుకుంటుంది.
దేవి అమ్మవారి సోదరుడైన పోతరాజును ప్రతిబింబించే ఒక మనిషి చేత పండుగ సమూహాన్ని నడిపించడం ఇంకొక ఆనవాయితీ. పోతరాజు పాత్రను పోషించే వ్యక్తి స్ఫురద్రూపిగా, బలశాలిగా ఉంటాడు. ఒంటిపై పసుపు, నుదుటిపై కుంకుమ, కాలికి గజ్జెలు కలిగి చిన్న ఎర్రని ధోతిని ధరించి డప్పు వాయిద్యానికి అనుగుణంగా ఆడుతాడు. అతను భక్త సమూహము ముందు పలహారం బండి వద్ద నర్తిస్తాడు. నర్తిస్తాడు అంటే డాన్స్ చేస్తాడు. అతను పూజ కార్యక్రమాల ఆరంభకుడిగా, భక్త సమూహానికి రక్షకుడిగా భావించబడతాడు. కొరడాతో బాదుకుంటూ వేపాకులను నడుముకు కట్టుకొని అమ్మవారి పూనకములో ఉన్న భక్తురాండ్లను ఆలయంలోని అమ్మవారి సంక్షేమానికి తీసుకెళ్తాడు. బోనాలు పండుగ దేవికి నైవేద్యం సమర్పించు పండగ కావడం చేత ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులు అతిథులతో పాటు స్వీకరిస్తారు. నివేదనాంతరం నివేదనాంతరం మాంసాహార విందు భోజనం మొదలవుతుంది. పండుగ జరిగే ప్రాంతాల్లో వేపాకులతో అలంకరించబడిన వీధులు దర్శనమిస్తాయి. వీధులు అంటే బజార్లు. జానపద శైలిలో ఉండే అమ్మవారికి అమ్మవారి కీర్తనలతో నిండిన వైక్ వైక్ అంటే మైక్ సెట్ల హోరులో పండుగ వాతావరణం విస్పష్టంగా ప్రస్ఫుటమవుతుంది. రంగం పండుగ రెండవ రోజు ఉదయం జరుగుతుంది. ఈ రంగం కార్యక్రమంలో పోతరాజు వేషం వేసిన వ్యక్తికి పూనకం వస్తుంది. ఆ వికృతమైన కోపాన్ని తగ్గించేందుకు అక్కడ ఉన్న భక్తులు కొమ్ములు తిరిగిన మేకపోతులను అందిస్తారు. పోతరాజు తన దంతాలతో ఆ మేకపోతును కొరికి తలమొండెం వేరు చేసి పైకి ఎగరవేస్తాడు. ఇది కొన్ని దుక్కులో జరుగుతుంది. యాక్చువల్గా గావు అంటాడు దీన్ని, గావు పట్టడం అంటారు. ఈ కార్యక్రమం జాతర జరిగే అంటే ఊరేగింపు తరువాత జరుగుతుంది. బోనాలు భోజనం ప్రకృతి, బోనం వికృతి. బోనం అంటే భోజనం. జానపదులు తమకు ఇష్టమైన గ్రామ దేవతలకు సమర్పించే నైవేద్యమే బోనం. దీన్ని కొంత కొత్త కుండలో వండి ప్రదర్శనగా వెళ్ళి గ్రామ దేవతలకు భక్తి ప్ర ప్రవ ప్రపత్తులతో సమర్పిస్తారు. చిన్న ముంతలో పానకం పోస్తారు. దానిపై దివ్య పెట్టి బోనం జ్యోతి వెలిగించి జాతర కన్ను కన్నుల పండగ నిర్వహిస్తారు. వేటపోతు మెడలో వేపమండలు కట్టి వ్యాధి నిరోధక శక్తిని పెంచే పసుపు కలిగిన నీరు, వేపాకుల్ని చల్లుకుంటూ భక్తులు ఊరేగింపుగా గ్రామ దేవతల ఆలయాలకు తరలి వెళ్ళి బోనాలు సమర్పిస్తారు. ఇలా బోనాల సమర్పణ వల్ల దేవతలు శాంతించి అంటువ్యాధులు రాకుండా కాపాడుతారని ప్రజల విశ్వాసం. అమ్మవారి ఆకారంలో అలంకరింపబడిన రాగి కలశాన్ని ఘట్టం అని సంబోధిస్తారు. సాంప్రదాయక వస్త్రధారణ, వంటిపై పసుపు కలిగిన పూజారి ఈ ఘట్టాన్ని మోస్తాడు. పండుగ మొదటి రోజు నుండి చివరి రోజు నిమజ్జనం దాకా ఈ ఘట్టాన్ని డప్పుల వేల వాద్యాల నడుమ ఊరేగిస్తారు. ఘట్టం ఉత్సవం రంగం తర్వాత జరుగుతుంది. హరిబౌలిలోని అక్కన్న మాదన్న దేవాలయం వారి ఘట్టముతో ఏనుగు అమ్మవారిపై అశ్వాల మధ్య అక్కన్న మాదన్న బోన బొమ్మల నడుమ ఊరేగింపు మొదలై సాయంత్రానికి కన్నుల పండుగగా నయాపుల్ వద్ద ఘటములు నిమజ్జనంతో ముగుస్తుంది. దాల్ దర్వాజ్ లాల్ దర్వాజ్ నుండి నయాపూల్ వరకు వీధుల వెంబడి వేలాది మంది ప్రజలు నిలుచుకుని రంగరంగ వైభవంగా అలంకరించబడిన ఘట్టాలను చూస్తారు. పోతరాజుతో పాటు వివిధ పౌరాణిక వేషధారణలో ఉన్న కుర్రవాళ్ళు తమదైన రీతిలో జానపద గీతాలు జానపద గీతాలు వాయిద్యాల మధ్య నృత్యం చేస్తారు. ఓల్డ్ సిటీలో జరిగే ఘట్టాల ఊరేగింపులో హరిబౌలి అక్కన్న మాదన్న, లాల్ దర్వాజ్, సింహ వాహిని, మహంకాళి, ఉప్పుగూడ, మీరాలం మండి, కాసరట్టలోని మహంకాళి ఆలయాలు, సుల్తాన్ షాహీలోని జగదాంబాలయం, శాలిబండ, అలీజా కోట్ల, గౌలిపూర్, సుల్తానా షాహీలోని బంగారు మైసమ్మ దేవాలయాలు, ఆలయ ఆలియాబాద్లోని దర్బార్ మైసమ్మ మందిరం, చందులాల్ బేలాలోని ముత్యాలమ్మ గుడి పాల్గొంటా పాల్గొంటాయి. ఈ విధంగా మా ఊర్లో బోనాలు ఏ విధంగా జరుపుతున్నాయి ఇప్పుడు మా ఊరు చరిత్ర అని చెప్తాను. ఇంతసేపు ఎట్లయితే ఆషాఢ మాసంలో జరిగే హైదరాబాద్లోని బోనాల పండుగ చరిత్ర చెప్పడం జరిగింది. అయితే ఆషాఢ మాసంలో హైదరాబాద్లో జరిగిన తర్వాత ఇక గ్రామాలలో, తెలంగాణలోని గ్రామాలలో శ్రావణ మాసంలో యాక్చువల్గా జరుగుతుంటాయి. ఇప్పుడు శ్రావణ మాసం కనుక ఈరోజు మా ఊర్లో బోనాల పండుగ జరిగింది. అది ఏ విధంగా జరిగిందో ఫస్ట్ కానీ చూసుకుంటూ చూపించుకుంటూ వచ్చాను. ఇప్పుడు మా ఊర్లో ఫస్ట్ బోనాలు ఊరు ఇంటింటికి డప్పులు వెళ్ళి కొట్టుకుంటూ తీసుకొస్తారు. ఆ తర్వాత అందరూ బోనాలు ఎత్తుకొని ఊరంతా కలిసి బొడ్రాయి పండుగ దగ్గరికి వచ్చి బొడ్రాయి దగ్గర కొబ్బరికాయ కొట్టి అక్కడ కంకణాలు కట్టి అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి ఎల్లమ్మ గుడి దగ్గరికి, అంటే ఎవరైతే ఏ గుడి ఎల్లమ్మ కావచ్చు, మైసమ్మ కావచ్చు, పోచమ్మ కావచ్చు, తదితర దేవతల దగ్గరికి తీసుకొని వెళ్తారు. ఇక్కడ తర్వాత గొర్రె బోనాలు పెట్టిన తర్వాత గొర్రె పొట్టేలుని జత జరతబట్టి జరతబట్టి దాని తర్వాత బలించడం తర్వాత అక్కడ కోళ్ళను ప్రతి ఒక్కరు తీసుకొచ్చిన కోళ్ళను ఈ విధంగా కట్ చేసి వాటిని దేవతకు సమర్పించుకొని తీసుకువెళ్ళి ఆ తర్వాత చెట్ల కిందికి కూడా పోవడం జరుగుతుంది. అంటే ప్రకృతిలోని ప్రకృతిలో ప్రతి ఒక్క మనిషి ఉండాలనే ఉద్దేశంతో ఏ అయితే వేపాకులను వాడడం, పసుపును వాడడం చేస్తారో అది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కనుక ఆ రోజు నుంచే వందల సంవత్సరాల నుంచి బోనాలు జరగడం జరుగుతుంది. ఆ ఆ విధానాలు ఇప్పుడు మా ఊర్లో ఏ విధంగా జరిగిందో ఇప్పుడు మొత్తం పూర్తిగా మీకు తెలియజేశాను. ఇది వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోని నల్లగొండ జిల్లా నుంచి కొత్తగా ఏర్పడ్డ సూర్యాపేట జిల్లాలోని ఆత్మకూరు ఎస్ మండలం పక్కన, అంటే ఆ మండలంలోని గ్రామం ఏనుమాముల గ్రామంలో ఈ యొక్క పండుగ అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ మా ఊరు పెద్దలంతా ఈ విధంగా జరపడం జరుగుతుంది.